మరో 10-15 రోజుల్లో లోక్సభ ఎన్నికల హడావిడి జరగనుంది. కాంగ్రెస్, బీజేపీలు ఇప్పటికే తొలి జాబితా విడుదల చేసి గెలుపు గుర్రాలను రంగంలోకి దింపాయి. కానీ కాంగ్రెస్ పార్టీకి ఈసారి అంత అదృష్టం లేదు. ఎందుకంటే ఈసారి బీజేపీ 400 సీట్లు సునాయాసంగా గెలుచుకునే దిశగా ఉంది. ఇప్పుడు దేశంలోని ప్రతిష్టాత్మక ఛానళ్లలో ఒకటైన సర్వే ఇప్పుడు బీజేపీకి పట్టం కట్టినట్లు కనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు లోక్సభ ఎన్నికలు జరిగితే బీజేపీ నేతృత్వంలో ఎన్డీటీ కూటమి 378 సీట్లు, కాంగ్రెస్ నేతృత్వంలో అఖిలపక్షం 120 సీట్లు గెలుచుకుంటుందని Times Now Survey చెబుతోంది. దేశంలోని 543 లోక్సభ స్థానాలపై సర్వే చేయగా 400కు పైగా సీట్లు గెలుచుకోవాలని ఎన్డీఏ కూటమి గల చెదిరిపోయే అవకాశం ఉందని Times Now Survey చెబుతోంది. అయితే టీఎంసీ కంచుకోట అయిన పశ్చిమ బెంగాల్లో బీజేపీ 22 సీట్లు గెలుచుకోవడం ఇదే తొలిసారి. మధ్యప్రదేశ్, రాజస్థాన్లు పూర్తిగా ఎన్డీఏకి చెందుతాయి. ఈ సర్వే ప్రకారం దక్షిణ భారతదేశంలోని 5 రాష్ట్రాల్లో యూనియన్ ఆఫ్ ఇండియా 65 సీట్లు గెలుచుకుంటుంది. Times Now ETG survey ప్రకారం తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి షాక్ తప్పదని వెల్లడైంది. కాంగ్రెస్ 8 నుంచి 10 సీట్లు గెలుచుకుంటుందని, బీఆర్ఎస్ 3 నుంచి 5, బీజేపీ 3 నుండి 5 స్థానాలకు పరిమితి కావచ్చని అంచనా వేసింది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ సిపి మరోసారి ప్రభంజనం సృష్టించడం ఖాయమని Times Now ETG research survey తేల్చి చెప్పింది. వైఎస్ఆర్ సిపి 49% ఓట్లతో 21 నుంచి 22 లోక్సభ స్థానాలు దక్కించుకుని ఘన విజయం సాధిస్తుందని వెల్లడించింది. టీడీపీకి జనసేన కూటమి 45% ఓట్లతో 3 నుంచి 4 లోక్సభ స్థానాలకు పరిమితం కానుందని తేల్చింది. బీజేపీ 2% ఓట్లు, కాంగ్రెస్, వామపక్షాలు తదితరులు 4% ఓట్లు దక్కించుకుంటాయని అంచనా వేసింది. కర్ణాటకలోని మొత్తం 28 సీట్లతో బీజేపీ 21 నుండి 22 సీట్లు, కాంగ్రెస్ 4 నుండి 6 సీట్లు మరియు జేడీఎస్ 1 నుండి 2 సీట్లు గెలుచుకుంటాయి. గత ఎన్నికలతో పోలిస్తే బీజేపీ 2 సీట్లు కోల్పోగా కాంగ్రెస్ లాభపడనుంది. సాధారణంగా ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈవెంట్ ఆర్గనైజేషన్ సర్వే చేస్తే ఆశ్చర్యకరమైన ఫలితాలు వస్తున్నాయి. ఇవి కొన్ని పార్టీల కలలకు గండి కొట్టినట్టయితే ఇతర పార్టీలకు బూస్టర్ డోస్ ఇచ్చినట్లు.